మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ రోజున చాలా రోజుల తర్వాత అంటే మన దగ్గరికి ఎవరైతే మూడు నెలలు వ్యవసాయం గురించి నేర్చుకుందాం తెలుసుకుందాం ఎవరైతే వచ్చారో ఈయన వచ్చేసి బద్రీనాథ్ గారండి. ఈయన వచ్చేసి రాకేష్ గారు. ఈ మిత్రుడు నాని, మన నాగబాబు ఉన్నారు కదా వాళ్ళ సోదరుడు, ఈయన నాగబాబు గారు. ఈరోజు మనం ఇలా పులిహోర ఇట్లా ఇంటి దగ్గర నుంచి రైసు అంటే రోజు ఇస్తున్నాం కానీ నేను ఉండట్లేదండి, ఏదో వాళ్ళ క్యారేజ్ ఇచ్చేయడం వెళ్ళిపోవడం జరుగుతూ ఉంది. ఇదైతే పొట్లకాయ అండి, మన దగ్గర కాసినవి. ఇది వచ్చేసి మనం సాంబార్ ఇవన్నీ ఏర్పాటు చేసుకున్నాం. ఇలా మిత్రులారా, ఇలా అందరం కలిసి పొలంలో పని చేసుకుంటూ ఇలా హాయిగా భోంచేస్తే ఎంత ఆనందంగా ఉంటుందో.